ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలును కలుగచేస్తూ ఉన్నది. కనుక ప్రతి ఉదయం ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. మనకు మేలు చేయాలని, మన భయముల నుంచి మనలను విడిపించాలని, మనలను ధైర్యపరచాలని, మన మనలను ఆదరించాలని ఆయన మనతో మాట్లాడుతూ ఉండగా శ్రద్ధతో దేవుని మాటలను ధ్యానిద్దాం. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయము మూడు నాలుగు వచనములను ధ్యానం చేసుకుందాం రండి. యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయెను. అప్పుడు యేసు ఆ త్రోవను రానై ఉండెను గనుక అతడు ముందుగా పరుగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడు చెట్టు ఎక్కెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడలారా, మనందరికీ తెలుసు జక్కయ్య అనుభవం. అవును, మరలా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. యేసు ఎవరో అని చూడగోరాడు. యేసును చూడాలని ఆశ. యేసయ్య యొక్క కార్యాలన్నీ కూడా తను వింటూ ఉన్నాడు. వినుట వలన తనలో ఒక విశ్వాసం వచ్చింది, ఆయనను చూడాలి. అవును, ఒకవేళ ఆయనను చూచుటలో మరి ప్రియ దేవుని బిడలారా, దేవుని యందు మరి ఆశ కలిగిన వాడుగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఆనాడు ప్రభు మరి ఆ మార్గాన వెళుతూ ఉండగా యేసు ఎవరో అని చూడగోరాడు. కానీ మరి చూడలేని అనుభవం, కారణం అతడు పొట్టివాడుగా ఉన్నందున. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ప్రభువు హృదయ అంతరంగాలను ఎరిగినవాడు కనుక జక్కయ్య ఉండిన ఆ యొక్క ఇంటికి దగ్గరలో, అవును ప్రియ దేవుని బిడ్డలారా, జక్కయ్య ఉన్న ఊరిలో, జక్కయ్య తిరుగుతున్న ప్రాంతంలోనికి ప్రభు వస్తా ఉన్నాడు. ఎందుకంటే జక్కయ్యకి చూడాలని యేసయ్యను ఆశ కలిగి ఉన్నాడని ప్రభు ఎరిగి ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే చూడండి, ప్రభు ఆ మార్గాన వస్తున్నాడు అని గుర్తెరిగిన అతను చూడండి ముందుగా వెళ్ళిపోయాడంట. మరి ఆ విషయము తెలిసిన తోడనే వెంటనే మరి ఎవ్వరు కూడా వెళ్ళకముందే వెళ్ళిపోయి మేడు చెట్టెక్కి కూర్చున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అయ్యో నేను పొట్టివాణ్ణి కదా, ఎన్నో రోజులుగా ఆయన్ని చూడాలనుకుంటున్నాను, నా వల్ల కావట్లేదు. ఈ జన సమూహములో నేను మరి ఒకవేళ పొట్టివాడుగా ఉన్నందున నన్ను జనాలు త్రొక్కివేస్తారేమో, కనుక నా వల్ల కాదు, కాబట్టి నేను ఇంటిలో ఉంటాను మరి అని ఏనాడు కూడా అనుకోలేదు, ఏ అనుభవంలో కూడా అనుకోలేదు. ప్రియ దేవుని బిడ్డలారా, చూడండి, మనుషులు రాకముందే, ఎవరు రాకముందే వెళ్ళిపోయి నేను మేడు చెట్టెక్కి కూర్చుంటాను అని చెప్పేసి మంచి ఆలోచన చేత ఆయనను చూడాలన్న ఆశ, ఆయనను మరి చూడాలన్న తపన, తృష్ణ అతనిని మేడు చెట్టు ఎక్కించే అనుభవంలో మనము చూస్తా ఉన్నాం. అయ్యో నేను పొట్టివాణ్ణి కదా అని సాకులు చెప్పుకొని తన మీద తను జాలి పడలేదు. తన మీద తను సానుభూతి, నేను పొట్టివాణ్ణి, అయ్యో నేను పొట్టివాణ్ణిగా కాకుండా ఒక పొడుగువాణ్ణిగా, మరి సామాన్యమైన అందరి వల్లే నేను కూడా ఉంటే బాగుండు అని దిగులుతోనో విచారముతోనో బాధతోనో కునుగుదలతోనో కూర్చోలేదు. కానీ తన చేయగలిగిన మేరకు తను చేశాడు, ప్రయత్నించాడు. తన బలహీనతని మరి ఎన్నడూ కూడా ఆ విషయాన్ని బట్టి కృంగిపోక, చేతకాని వాడిగా ఉండకుండా, అవును ప్రియ దేవుని బిడలారా, తను చేయగలిగిన ప్రయత్నం చేశాడు. చూడండి, మరి అందరూ వెళుతూ ఉన్నారు, అందరికన్నా కూడా ముందుగా వెళ్ళి మేడు చెట్టు ఎక్కిన అనుభవంలో నేరుగా ప్రభు జక్కయ్య దగ్గరకు వచ్చి, జక్కయ్య త్వరగా దిగు, నేడు నేను నీ ఇంట ఉండవలసి ఉన్నది. చూడండి, యేసయ్య హృదయ వాంఛలు ఎలా తీరుస్తాడో. కేవలం జక్కయ్య యేసయ్యని చూడాలనుకున్నాడు, కానీ యేసయ్య అయితే జక్కయ్య ఇంటికే వెళ్తున్నాడు. నేను నీ ఇంటిలో ఉంటాను, రా జక్కయ్య, నేడు ఇంటికి రక్షణ వచ్చింది అంటున్నాడు ఆయన. యేసయ్య జక్కయ్యతో అంటున్నాడు, నేడు ఇంటికి రక్షణ వచ్చింది, ఇతను అబ్రహాము కుమారుడే అంటూ ఉన్నాడు. కానీ ప్రజలందరూ అనుకుంటున్నారు, వీడు ఒక పాపాత్ముడు కదా, వీడు చెడిపోయిన వాడు, యేసయ్య ఏంటి అతని ఇంటికి వెళ్తున్నాడు అన్నప్పుడు ఆయన అంటున్నాడు, నేను నశించిన దాన్ని, పాడైపోయిన దాన్ని, పనికిరాని దాన్ని బాగు చేయటానికి వచ్చాను అంటూ ఉన్నాడు. ఈ రోజున మన జీవితాల్లో కూడా ఎక్కడ మనం నశించిపోయిన అనుభవం, ఎక్కడ పాడైపోయిన అనుభవం, ఎక్కడ పనికిరాని అనుభవం ఉన్నప్పటికీ కూడా ఆయన మనల్ని రక్షించే దేవుడు. కానీ మనము కూడా జక్కయ్య వలె చేయవలసిన ప్రయత్నం చేయాలి. జక్కయ్య ఇంట కూర్చోలేదు, నేను చేతకాని వాణ్ణి, అందరూ వెళ్తూ ఉన్నారు, అందరూ మరి నన్ను త్రోసివేస్తారేమో, అందరూ నన్ను ఎగతాళి చేస్తారేమో, అందరూ నన్ను మరి హేళన చేస్తారేమో, నన్ను చూసి నవ్వుతారేమో అని నేను ఇంట్లోనే ఉంటాను, ఎవరికి కనబడకుండా అని ఏమాత్రము తన బలహీనతను బట్టి తను మరి తనపై తను కృంగిపోక, జాలిపడక, సానుభూతి కలిగి, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి చూడండి, మన హృదయాల్లో కూడా, మన జీవితాల్లో కూడా యేసయ్యను చూడాలి అన్న ఆశ, యేసయ్యతో మాట్లాడాలని ఆశ, యేసయ్య మాటలు వినాలి అన్న ఆశ మనము కలిగి ఉన్నప్పుడు ఆయన మనతో నేరుగా మాట్లాడతాడు, సూటిగా మాట్లాడతాడు. మాట్లాడటమే కాదు, నీ కొదువులు తీరుస్తాడు, నీ అక్కర్లు తీరుస్తాడు, నీ భయం నుంచి నిన్ను విడిపిస్తాడు. ఆయన నీ జీవితంలో ఆనందాన్ని నింపుతాడు, ఆయన నీ జీవితంలో క్షేమాన్ని కలుగచేస్తాడు, ఆయన నీ కుటుంబంలో రక్షణ అనుగ్రహిస్తాడు. ప్రభువు మరి ఏమి చెప్పకుండానే యేసయ్య తన హృదయంలోకి, తన కుటుంబంలోనికి, తన జీవితంలోనికి వచ్చిన పిదప పాపము నిలువలేదు జక్కయ్యలో అంటూ ఉన్నాడు. అయ్యా, ఎవరి దగ్గరన్నా నేను అక్రమంగా తీసుకుంటే, అన్యాయంగా తీసుకుంటే మరి వారికి నేను ఇచ్చివేస్తాను. మరి ట్యాక్స్ కలెక్టర్గా ఉంటూ మరి ప్రజల దగ్గర మరి వసూలు చేస్తున్న ఆ డబ్బు విషయంలో కఠినంగా వ్యవహరించిన అనుభవంలో యేసయ్య తన జీవితంలోనికి వచ్చిన పిదప తన కఠిన హృదయము మెత్తనిదిగా మార్చబడినది, సున్నితంగా మార్చబడినది, తగ్గింపు కలిగిన మనసుగా, మరి సహాయము చేసే మనసుగా, ప్రేమ కలిగిన మనసుగా మార్చబడినది. యేసయ్య మన జీవితాల్లో ఉన్నప్పుడు ఎలాంటి కఠినత్వము, అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎలాంటి మరి అవును అవిధేయత మనలో ఉండకుండా చూసుకోవాలి. తద్వారా ఆయన మనల్ని ఆశీర్వదిస్తాడు, మన సమస్యల నుంచి మనల్ని విడిపిస్తాడు. మన జీవితంలో ప్రతి పరిస్థితిని ఆయన మార్చివేసి సంతోషముతో, సమాధానముతో, నెమ్మదితో నింపుతాడు. ఆయన మనలను రక్షించుట కొరకు, వెదకి రక్షించుట కొరకు ఈ లోకానికి వచ్చిన దేవుడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, తలలు వంచి అవునయ్యా నన్ను వెతికి రక్షించిన దేవుడో తండ్రి, ఈ మాటలు వినిపిస్తున్న దేవుడో అని ప్రభువుని స్తుతిద్దాం, ప్రభువుకి లోబడదాం, ప్రభుపై ఆశ కలిగి మనము చేయగలిగిన ప్రయత్నం మనం చేద్దాం. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కులో నీ బిడ్డలతో నీవు మాట్లాడావు. అవును, జక్కయ్య యేసు ఎవరో చూడగోరి మరి నాయన తను చేయగలిగిన ప్రయత్నం పొట్టివాడైనప్పటికీ కూడా ముందుగా వెళ్ళిపోయి మేడి చెట్టెక్కి కూర్చున్నాడు. జక్కయ్య ఆశ చూసిన దేవా, ఈ ఉదయకాలం ఈ మాటలు వింటున్న నీ బిడ్డలు ఏ ఆశ చేత, ఏ కొరత చేత, ఏ ధైర్యము చెడిన అనుభవంలో నీ మాటలు వింటున్నారో, నీ బిడ్డలను చూచే దేవుడో, నీ బిడ్డలను ఆదరించే దేవుడో, నీ బిడ్డలను బాగు చేసే దేవుడో, నీ బిడ్డలను విడిపించే దేవుడో, కృపను అనుగ్రహించండి. మంచి దేవా, నీకు వందనాలు. దయగలిగిన తండ్రి, నీ బిడ్డల జీవితాల్లో కూడా జక్కయ్య జీవితంలో ఆనందాన్ని, రక్షణను నింపిన దేవా, నీ బిడ్డల జీవితాల్లో కూడా అటువంటి అనుభవంలో నీ బిడ్డలను కూడా ఆశీర్వదించండి, హెచ్చించండి. ప్రతి భయం నుంచి, ప్రతి సమస్య నుంచి, ప్రతి కొరత నుంచి నీ బిడ్డలకు విడుదల ఇవ్వమని, నెమ్మది కలుగ చేయమని, ఈ దినమంతటికి కావాల్సిన నీ కృపతో నింపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.